నమస్తే, welcome to I N B news. Police అమరవీరుల వారోత్సవాల సందర్భంగా లక్షెట్టిపేట పోలీసుల ఆధ్వర్యంలో సోమవారం సాయంత్రం క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. గాంధీ చౌక్ లో ప్రారంభమై ఉత్కు చౌరస్తా వరకు సాగింది. ఈ సందర్భంగా లక్షెట్టిపేట ఎస్ఐ గోపతి సురేష్ మాట్లాడుతూ, విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన పోలీసుల ఆత్మశాంతి కోసం ప్రత్యేక సంస్మరణ వేడుకలను రాష్ట్రమంతటా ఘనంగా నిర్వహించడం జరుగుతోందని, అందులో భాగంగా లక్షెట్టిపేటలో క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తున్నామని, ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు. విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీసుల ఆత్మశాంతి కలగాలని ఎస్ఐ కోరారు. కార్యక్రమంలో వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల సభ్యులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు. అన్న రెండు ఫ్లెక్సీలు ఒకటి.
జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్
జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు.
పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు.
చిన్న గిటు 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 ఇక్కడ ఇక్కడ.
అమరవీరులకు జోహార్, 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 జోహార్. పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమర.
వీరులకు, పోలీస్ అమర వీరులకు, పోలీస్ అమర వీరులకు జోహార్ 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 పోలీస్ అమర వీరులకు.
మండల మరియు పట్టణ ప్రాంతంలో లక్షెట్టిపేట పోలీస్ రామగుండం పోలీస్ కమిషనర్ గారి ఆదేశ
సార్ ఏం కాదు, వస్తుంది వాయిస్.
రామగుండం పోలీస్ కమిషనరేట్ గౌరవనీయులు కమిషనర్ గారి ఆదేశానుసారం ఈరోజు లక్షెట్టిపేట మండలం మరియు ప్రాంత పట్టణ పట్టణ మండల ప్రాంతంలో పోలీసు అమరవీరుల సంస్కరణ వారోత్సవాల సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నాడు అక్టోబర్ ట్వంటీ వన్ నుంచి అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ వారోత్సవాల్లో భాగంగా లక్షెట్టిపేట పోలీసు వారి తరఫున నేడు గాంధీ చౌక్ నుంచి ఉట్కూరు చౌరస్తా వరకు కొవ్వొత్తుల ర్యాలీ, ఎవరైతే విధి నిర్వహణలో భాగంగా పోలీసు వారు వారి యొక్క ప్రాణాన్ని త్యాగం చేసి వారి యొక్క కుటుంబంని కుటుంబాన్ని కూడా లెక్క చేయకుండా ప్రాణాన్ని త్యాగం చేసి ప్రజల కోసం ఎవరైతే అమరులయ్యారో వాళ్ళందరినీ కూడా మరొకసారి గుర్తు చేసుకుంటూ ప్రజలందరికీ కూడా మేమున్నది ప్రజల కోసమే అని, మేము ట్వంటీ ఇరవై ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇరవై నాలుగు గంటలు ప్రజల కోసమే కష్టపడతామని చెప్పేసి ప్రజలందరికీ మరొకసారి తెలియజేస్తూ ఈ యొక్క ప్రతి ఒక్కరికి కూడా ప్రజలందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ కొవ్వొత్తి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మరియు పత్రికా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
సభలో పాల్గొన్నటువంటి పోలీస్ సిబ్బందికి మరియు పట్టణ ప్రముఖులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే మనందరం ఇక్కడ సుఖంగా సంతోషంగా ఉంటున్నామంటే పోలీసులే కారణం. సారన్నట్టుగా విధి నిర్వహణలో భాగంగా చాలా మంది ప్రతి సంవత్సరం ఎంతో మంది తన ప్రాణాలను లెక్క చేయకుండా పోరాడుతూ విధి నిర్వహణలో భాగంగా వాళ్ళు ప్రాణాలను కోల్పోవడం జరుగుతుంది. వారందరికీ ఈ సందర్భంగా శిరస్సు వంచి తల వంచి వారందరికీ నమస్కారం తెలియడం జరుగుతుంది. ఈ రోజు దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ముఖ్యంగా అల్లరి ముక్కల బారి నుండి, విదేశీ శక్తుల బారి నుండి, రౌడీల నుంచి, గూండాల నుంచి తన వంతు శక్తి వంతు శక్తి ప్రయోగిస్తూ మనందరినీ కాపాడుకోవడం జరుగుతుంది. ఈ విధంగా వారికి ఎంత ఈ రోజు మనం అందరం మన అమ్మా నాన్నతోటి, మన తల్లిదండ్రులతోటి, మన భార్య పిల్లలతోటి సంతోషంగా ఉంటున్నాం అంటే పోలీసులే దీనికి ముఖ్య కారణం అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మనం మనం ఈ విధంగా మనం ఏం చేయాలంటే మన వంతు ప్రయత్నంగా మన పోలీస్ వారికి మన సహకారం వాళ్ళకి ఎప్పటికీ అందజేస్తే వాళ్ళ డ్యూటీలు కొంచెం బాగుంటాయని అనుకుంటున్నాం. నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే, ముఖ్యంగా పిల్లలు, స్కూల్ పిల్లలు ఇటు ఉపాధ్యాయుల భయం లేకుంటే, తల్లిదండ్రుల భయం లేకుంటే పిల్లలు ఎంత చెడిపోతున్నారో మనందరికీ తెలుసు. అదేవిధంగా ముఖ్యంగా ప్రజలు కూడా బాగుండాలి. ఈ విధంగా ప్రజలు కూడా చెడు వ్యసనాలకు పోకుండా పోలీసు వారికి సహకరించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యులందరికీ మరొకసారి.